శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఒకానొక సమయంలో మహాశివుడు కైలాసంలో కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. అదే సమయంలో నారద మహాముని అక్కడికి చేరుకుని మహాశివునితో ఇలా అంటున్నారు. మహాదేవా, నేను ఇప్పుడే భూలోక సంచారం చేసి వస్తున్నాను. భూలోకంలో చాలామంది పేదరికంతో బాధపడుతున్నారు. నాకు వారిని చూస్తే చాలా బాధ కలిగింది దేవా. కొంతమంది తమ పిల్లలకు సరిగ్గా భోజనాన్ని కూడా పెట్టలేకపోతున్నారు మహాదేవా. దీనికి కారణం ఏమిటి? మానవులకి పేదరికం రాకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి? అలాగే భూలోకంలో ధనము వలన మానవ సంబంధాలకు విలువను ఇవ్వడం లేదు. ధనం లేకపోతే మానవులకి గౌరవమే లభించడం లేదు. పేదరికం రాకుండా ఉండి మానవ సంబంధాలు ధనంతో ముడిపడకుండా ఒకరితో ఒకరు ప్రేమగా ఉండాలి అంటే అసలు మానవులు ఏం చెయ్యాలి అంటూ అడుగుతాడు. అప్పుడు మహాశివుడు నారద మహామునికి ఈ రెండు ప్రశ్నలకు సమాధానము నేను నీకు ఒక కథలో అర్థమయ్యేలాగా వివరిస్తాను. దయచేసి కథను జాగ్రత్తగా వినండి అంటూ కథను చెప్పడం ప్రారంభించారు. మహాశివుడు చెప్తూ ఉన్నాడు. పూర్వం ఒక ఊరిలో గోవింద్ అనే ఒక రైతు ఉండేవాడు. మంచి పంటలు పండిస్తూ బాగానే ధనాన్ని సంపాదించేవాడు. చాలా రోజుల తర్వాత అతనికి సంతానం కలిగింది. ఇద్దరు కవల పిల్లలు జన్మించారు. అందులో ఒకరు అబ్బాయి, ఒకరు అమ్మాయి. అబ్బాయి పేరు సూరి, అమ్మాయి పేరు సుమతి అని పెట్టుకున్నాడు. పిల్లలిద్దరినీ కూడా అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. ఇలా కాలం గడుస్తూ ఉంది. ఇద్దరు పిల్లలు కూడా పెద్దవారయ్యారు. ఇద్దరికీ కూడా వివాహ వయసు వచ్చింది. ఆ తండ్రి తన కూతురికి ఒక ధనవంతుల కుటుంబంలో నుండి సంబంధం చూసి తన కూతురిని ధనవంతుల ఇంట్లోనికి కోడలుగా పంపాలి అని అనుకుంటాడు. దాని ప్రకారమే అందరికీ చెప్తూ ఉండేవాడు. పక్క ఊరిలో ఒక పెద్ద ధనవంతుడైన వ్యాపారి ఉన్నాడు అని తెలుసుకుని ఆ ధనవంతుని కుమారునితో తన కూతురికి వివాహాన్ని తన స్తోమతకు మించి చేస్తాడు. ఆ వివాహం చేసిన తర్వాత అన్ని కానుకలను ఇచ్చి తన కూతురుని అత్తవారింటికి పంపిస్తాడు. ఇక ఆ తర్వాత కొన్ని రోజులకే ఆ రైతు అనారోగ్యం పాలవుతాడు. కొడుకు వెంటనే వైద్యుణ్ణి పిలిపించి వైద్య పరీక్షలు చేయిస్తాడు. రైతును పరీక్షించిన ఆ వైద్యుడు ఒక పెద్ద జబ్బు వచ్చింది అని, దానికి చాలా ఖర్చు చెయ్యవలసి వస్తుంది అని చెప్పాడు. అది విన్న కొడుకు చాలా బాధపడతాడు. ఇంట్లో ఉన్న ధనం మొత్తము కూడా వైద్యం కోసమే ఖర్చు చేసేశాడు. అయినా కూడా తండ్రి ఆరోగ్యం మెరుగుపడలేదు. తన తండ్రిని ఎలా అయినా సరే కాపాడుకోవాలి అని ఉన్న భూమిని కూడా అమ్మేస్తాడు. అయినా కూడా ఏమీ లాభం లేకపోయింది. ఇక అతని వద్ద ధనం కూడా లేదు. పేదవాడిగా మారిపోయాడు. వేరే వారి వద్ద కుటుంబాన్ని పోషించుకోవడం కోసము కూలి పనికి వెళుతూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఒకరోజు తన తండ్రి కుమారుడను దగ్గరకు పిలిచి ఇలా అంటున్నాడు, నాయనా, నువ్వు నా కోసం ఎన్నో ప్రయత్నాలు చేశావు, అయినా కూడా ఏ మార్పు రాలేదు. ఇక నువ్వు నా గురించి ఏమీ ఆలోచించకుండా నీ భవిష్యత్తు గురించి ఆలోచించుకో. నేను ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు మరణించవలసిందే కదా. నేను బ్రతికి ఉన్నప్పుడే నువ్వు వివాహం చేసుకో అని అంటాడు. ఇక సూరి బాగా ఆలోచించుకుని తండ్రి చెప్పినట్లుగానే వివాహం చేసుకోవాలి అని అనుకుంటాడు. కానీ ఇప్పుడు అతడు పేదవాడు. అతడికి పిల్లని ఇవ్వడానికి ఎవ్వరూ ముందుకు రావడం లేదు. ఆ భగవంతుడి దయ వలన చివరికి ఒక నిరుపేద అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. ఇక వివాహం జరిగిన కొన్ని రోజులకే తండ్రి మరణిస్తాడు. ఇప్పుడు అతనికి తండ్రి లేడు, ఆస్తులు లేవు, కటిక పేదరికంలోనికి వెళ్ళిపోయాడు. ఎలాగో తన తండ్రి అంత్యక్రియలను పూర్తి చేస్తాడు. అందరికీ భోజనాలు ఏర్పాట్లు చేస్తాడు. తన తండ్రి అంత్యక్రియలకు వచ్చిన చెల్లెలు సుమతి తన అన్న పేదరికాన్ని చూసి అతనితో సరిగ్గా మాట్లాడలేదు. ఏమీ మాట్లాడకుండానే తన అత్తవారింటికి వెళ్ళిపోయి ఇలా ఆలోచిస్తుంది, మా అన్న చాలా పేదవాడయ్యాడు. అతనికి తినడానికి సరిగ్గా తిండి కూడా లేదు, సరి అయిన బట్టలు కూడా లేవు. ఇటువంటి సమయంలో మా అన్నను అస్సలు మా ఇంటికి పిలవకూడదు. ఒకవేళ అతను ఇక్కడికి వస్తే అందరి ముందు నా పరువు పోతుంది అంటూ తన అన్నతో మాట్లాడడమే మానేసింది. ఇలా సంవత్సరాలు గడిచిపోయాయి. ఇటు చెల్లెలకు కుమారుడు జన్మించి అతనికి వివాహ వయసు కూడా వచ్చేసింది. అతని వివాహము ఒక ధనవంతుని కూతురుతో జరగబోతోంది. అప్పుడు సుమతి అత్తమామలు ఆమెను పిలిచి, చూడు, వివాహానికి మన బంధువులు అందరూ కూడా వస్తున్నారు. నీ అన్నను కూడా వివాహానికి ఆహ్వానించు, మరిచిపోవద్దు అని అంటారు. దానికి ఆమె కూడా సరే పిలుస్తాను అని అంటుంది. అత్తమామలు తన అన్నను పిలవమని చెప్పిన చెల్లెలికి మాత్రము అన్నని పిలవడం అస్సలు ఇష్టం లేదు. అతను ఇక్కడికి వస్తే ఇంత పేదరికం నుండి నువ్వు వచ్చావా అంటూ నన్ను హేళన చేస్తారు. అందుకే నేను మా అన్నను పిలవను అని అనుకుంది. అటు సూరికి తన మేనల్లుడి వివాహం గురించి వేరే వారి ద్వారా తెలిసింది. అతనికి చాలా సంతోషం కలిగింది. వెంటనే విషయాన్ని తన భార్యకు చెప్పి వివాహానికి ముందే వెళదాము అని అంటాడు. అప్పుడు అతని భార్య, నీకు ఆహ్వానం వచ్చిందా లేదా నీ చెల్లెలు వచ్చి నీకు చెప్పిందా అంటూ అడుగుతుంది. అప్పుడు సూరి, నాకు ఆహ్వానం రాలేదు, కానీ వేరే వారి ద్వారా ఈ విషయం తెలిసింది. అయినా ఆహ్వానం లేకపోతే ఏమైంది? ఆమె నా చెల్లెలు, అతను నా మేనల్లుడు, మనం ఇద్దరము వెళదాము అని అంటాడు. అప్పుడు అతని భార్య, చూడండి, మనకు ఎంత దగ్గర బంధుత్వం ఉన్నా కూడా మనం మాత్రము పిలవకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు అని అంటుంది. అప్పుడు ఆ భర్త, చూడు, వాళ్ళు ధనవంతులు, అందర్నీ పిలవడంలో నన్ను మరిచిపోయి ఉంటారు, లేదా ఆహ్వానం పంపినా మనకు అందలేదేమో, నువ్వు ఏమీ ఆలోచించకుండా అక్కడికి వెళ్ళడానికి సిద్ధం చెయ్యి అని అంటాడు. అప్పుడు అతని భార్య, చూడండి, మీరు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి, నేను మాత్రము ఆహ్వానం లేకుండా రాను అని అంటుంది. అప్పుడు ఆ భర్త, సరే అయితే నువ్వు పిల్లలతో కలిసి ఇంట్లో జాగ్రత్తగా ఉండు, నేను ఒక్కడినే వెళ్ళి వస్తాను. నేను కూడా వెళ్ళకపోతే మీ పుట్టింటి వారు ఎవరూ రాలేదా అని నా చెల్లెలను అందరూ అక్కడ హేళన చేస్తారు అని అంటాడు. అప్పుడు సూరి వేరే వారి వద్ద నుండి ధనాన్ని అప్పుగా తీసుకుని తన చెల్లెలు మేనల్లుడు కోసము మంచి ఖరీదైన బట్టలను తీసుకుంటాడు. ఇక ఆ బట్టలను తీసుకుని నడుచుకుంటూ చెల్లెలి ఇంటికి చేరుకుని చెల్లెలు ఇంటి ద్వారం వద్ద నిలబడతాడు. చాలాసేపటి తర్వాత సుమతి వాళ్ళ తోటి కోడలు అతన్ని చూసి గుర్తుపట్టింది. వెంటనే ఆమె సుమతి వద్దకు వెళ్ళి, మీ అన్నయ్య వచ్చి ద్వారం వద్ద ఎదురుగా చూస్తూ ఉన్నాడు అని చెప్పింది. ఆ మాటలు విన్న సుమతి, మా అన్న ఏ విధంగా ఉన్నాడు? మంచి బట్టలు నగలు వేసుకున్నాడా? చూడడానికి దర్జాగా కనిపిస్తున్నాడా అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ తోటి కోడలు, లేదు, మీ అన్న పాత బట్టలు వేసుకుని వచ్చాడు. ఏ బంగారు ఆభరణాలను వేసుకోలేదు. అతను నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు అని చెప్పింది. అది విన్న సుమతికి చాలా కోపం వచ్చింది. ఆమె ఎవ్వరికీ కనపడకుండా తన అన్న దగ్గరకు వెళ్ళింది. చెల్లెలను చూడగానే అన్న చాలా ఆనందిస్తాడు. వెంటనే సుమతి తన అన్నను వెంట పెట్టుకుని ఎవ్వరికీ కనపడకుండా ఇంటి వెనకాల ఉన్న ఒక చిన్న గదిలోనికి తీసుకుని వెళ్ళి అతనితో ఇలా అంటుంది, అన్నా, నేను నీకు ఆహ్వానం పంపలేదు కదా, మరి నువ్వు ఎలా వచ్చావు అని అంటుంది. అప్పుడు సూరి, చెల్లమ్మా, నాకు ఆహ్వానం పంపడం మర్చిపోయావా? నేను వేరే వారి ద్వారా తెలుసుకుని నీ కోసము నీ కొడుకు కోసము కొత్త బట్టలను తీసుకుని వచ్చాను అని అంటాడు. అప్పుడు సుమతి, నువ్వు ఇలా చిరిగిపోయిన పాత బట్టలను వేసుకుని ఇక్కడికి వస్తే చూసిన వారందరూ నిన్ను చూసి ఇతను మీ అన్నయ్య అని అడిగితే నా పరువు పోతుంది, నాకు ఇక్కడ విలువ ఉండదు. అందుకే నేను నీకు ఆహ్వానాన్ని పంపలేదు, అయినా కూడా నువ్వు వచ్చేశావు అని అంటుంది. తన చెల్లెలు నోటి వెంట ఇలాంటి మాటలు విని అతని గుండె బరువెక్కిపోయింది. చెప్పలేని బాధ కలుగుతుంది. తన చెల్లెలని క్షమించమని వేడుకుంటాడు. చెల్లమ్మా, నా వల్ల నీ విలువ తగ్గుతుంది అని నేను అనుకోలేదు. నా భార్య కూడా చెప్పింది. కానీ నేనే ఆమె మాటలు పట్టించుకోలేదు. అమ్మా, నన్ను ఇప్పటికైతే క్షమించు. ఇక ఎప్పుడూ కూడా మీ ఇంటికి రాను. ఈ బట్టలు తీసుకో అంటూ ఆ కొత్త బట్టలను చెల్లెలకు ఇచ్చేస్తాడు. అప్పుడు సుమతి, ఎలాగో వచ్చేశావు కదా, నా కొడుకు వివాహం జరిగే వరకు నువ్వు ఇక్కడే ఈ గదిలోనే ఉండు, బయటకు రావద్దు. నిన్ను ఎవరైనా చూస్తే నా పరువు పోతుంది. నేను భోజనాన్ని ఈ గదిలోనికే పంపిస్తాను. భోజనం చేసి మెల్లగా వెనక ద్వారం నుండి ఎవరికీ కనపడకుండా వెళ్ళిపో అని అంటుంది. దానికి అన్న సరే అని చెప్తాడు. ఇక సుమతి ఆ గదికి బయట నుండి తాళం వేసి వెళ్ళిపోతుంది. ఇక సూరి ఆ చీకటి గదిలో ఒంటరిగా కూర్చుని బాధపడుతున్నాడు. ఇక తన చెల్లెలు వెళ్ళి పనిలో పడిపోయి అన్నను మర్చిపోయింది. అతనికి బాగా ఆకలి వేస్తుంది. అక్కడ కనీసం తాగడానికి మంచినీళ్లు కూడా లేవు. తన చెల్లిని పిలుస్తాడు. కానీ అతని మాటలు ఎవ్వరికీ వినబడడం లేదు. ఇలా 2 రోజులు గడిచిపోయాయి. పెళ్లి సంబరంలో ఉన్న చెల్లికి అన్న గుర్తుకే రావడం లేదు. ఇక అన్న, నేను ఇక్కడికే ఆకలితో మరణించేలా ఉన్నాను. నా భార్యా పిల్లలు అనాథలు అయిపోతారు అంటూ ఏడుస్తూ ఉన్నాడు. అదే సమయంలో అటుగా ఎవరో వస్తున్న శబ్దం వినిపించి అది విని గట్టిగా అరుస్తాడు. ఏదో పని మీద సుమతి తోటి కోడలే అక్కడికి వెళ్ళింది. ఆ అరుపులు విని తలుపులు తెరిచింది. అందులో నుంచి సూరి బయటకు వస్తాడు. అతన్ని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. అన్నయ్య, నువ్వు ఈ గదిలోనికి ఎలా వచ్చావు? ఎవరు బయట నుండి తాళం వేశారు అని అడుగుతుంది. జరిగిందంతా చెబితే తన చెల్లెలు పరువు పోతుంది అని భావించి, అమ్మా, నేను ఈ గదిలో ఏమున్నాయో చూద్దాము అని వచ్చాను. చల్లగా ఉందని కాసేపు విశ్రాంతి తీసుకుందామనుకున్నాను. నేను ఈ గదిలో ఉన్నది గమనించకుండా ఎవరో బయట నుండి తాళం వేశారు. నువ్వు కనుక ఇప్పుడు వచ్చి తలుపులు తీయకపోతే నేను అందులోనే మరణించేవాడిని. నీకు చాలా ధన్యవాదాలు అంటూ వెనుక ద్వారం నుండి బయటకు వెళ్ళిపోయాడు. ఇక ఆకలితో అడుగులు తడబడుతూ ఉండగా తన ఇంటి వైపే వెళుతున్నాడు. ఇక నీరసంతో కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉండగా అప్పుడే ఒక వృద్ధ మహిళ అక్కడికి వచ్చి అతనికి కింద పడకుండా పట్టుకుంది. చాలాసేపటి తర్వాత అతను కళ్ళు తెరిచి చూడగానే ముందు వృద్ధురాలు కనిపించింది. ఆమె అతనికి సేవలు చేస్తుంది. ఇక అతడు పైకి లేచి ఆమెకు ధన్యవాదాలు చెప్పాడు. అతడిని కాపాడిన ఆ వృద్ధురాలు మరెవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి. సూరి భార్య ప్రతిరోజు కూడా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండేది. సూరిని కాపాడడానికే ఆమె అక్కడికి వచ్చింది. అప్పుడు లక్ష్మీదేవి అతనితో ఇలా అంటుంది, నాయనా, నువ్వు ఎవరు? ఎక్కడి నుండి వస్తున్నావు? ఏం జరిగింది అంటూ అడుగుతూ ఉంది. అప్పుడు సూరి జరిగిందంతా కూడా ఆమెకు చెప్తాడు. తన చెల్లెలు తనని ఎంతగా అవమానించిందో చెప్తాడు. అప్పుడు ఆ లక్ష్మీదేవి, నాయనా, జరిగిందేదో జరిగింది. ఇక ఆ విషయాలన్నీ మరిచిపో. ఎలా జరిగేది ఉంటే అలాగే జరుగుతుంది. పక్కనే నాకు పళ్ల తోట ఉంది. అందులో నుంచి పళ్ళని తీసుకుని వెళ్ళి నీ పిల్లలకు ఇవ్వు. అలాగే నువ్వు కూడా బాగా ఆకలిగా ఉన్నావు కదా, నువ్వు కూడా ఆ పండ్లను తిని నీ ఆకలిని తీర్చుకో అని అంటుంది. సూరి ఆమె మాటలు విని తోటలోకి వెళ్ళి కొన్ని పండ్లను తిని తన ఆకలిని తీర్చుకున్నాడు. ఆ తర్వాత ఇంకా కొన్ని పండ్లను తెంపి సంచిలో నింపుకున్నాడు. ఇక వెళ్ళడానికి అనుమతి కోరగా ఆ వృద్ధురాలు ఇలా అంటుంది, నాయనా, నేను నీకు 9 విషయాలు చెప్తాను. జాగ్రత్తగా విను. అవి నీకు జీవితంలో ఎంతగానో ఉపయోగపడతాయి అంటూ అద్భుతమైన 9 విషయాలను చెప్పింది. ఆ 9 విషయాలను విని ఆయన ఇంటికి చేరుకున్నాడు. తన పిల్లలు తన దగ్గరకు వచ్చి, నాన్నా, అత్త మా కోసం ఏం పంపించింది అంటూ అడుగుతాడు. అప్పుడు సూరి, అత్త మీకోసం పండ్లు పంపింది అంటూ ఆ సంచిని వారికి ఇస్తాడు. ఇక అతను బయటనే కూర్చుని చెల్లెలు చేసిన అవమానం గురించే ఆలోచిస్తూ ఉంటాడు. తన భార్య సంచిని ఇంట్లోనికి తీసుకుని వెళ్ళి ఆ సంచి విప్పి చూడగా అందులో ఉన్న వాటిని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. ఎందుకంటే అతను తెచ్చిన పండ్లన్నీ కూడా బంగారం పండ్లు. అందులో దానిమ్మ పండ్లలో విలువైన వజ్రాలు ఉన్నాయి. అది చూసి ఆమెకు చాలా ఆనందం కలిగింది. వెంటనే తన భర్తకు వచ్చి, అసలు మీ చెల్లెలు ఏం పంపించిందో మీకు తెలుసా అని అడుగుతుంది. అప్పుడు సూరి, నేను తెచ్చిన పండ్లు వాళ్లకు నచ్చినట్లుగా లేవు అని అనుకుని, చూడు మా చెల్లెలు ఏదో ఇచ్చింది, అదే నేను తీసుకుని వచ్చాను అని అంటాడు. అప్పుడు ఆ భార్య ఏం పంపించిందో నువ్వే వచ్చి చూడు అంటూ అతడిని లోపలకు తీసుకుని వెళ్ళి ఆ బంగారాన్ని చూపిస్తుంది. అది చూసి అతను కూడా ఆశ్చర్యపోతాడు. మీ చెల్లెలు మనకి చాలా సహాయం చేసింది, ఇక మన పేదరికం తొలగిపోయినట్లే అని అంటుంది భార్య. అది చూసిన సూరికి పూర్తిగా అర్థమవుతుంది. తనకు దారిలో కలిసిన ఆ వృద్ధురాలు సాధారణమైన వ్యక్తి కాదు, ఆమె సాక్షాత్తు దేవతేనని, నాకు ఇదంతా ప్రసాదించింది అని అనుకున్నాడు. కానీ తన భార్యకు మాత్రం ఏమీ చెప్పలేదు. ఇక ఆ ధనంతో అతడు ధనవంతుడుగా మారిపోయాడు. పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నాడు. పెద్ద ఇంటిని నిర్మించుకున్నాడు. చాలా సుఖంగా జీవిస్తూ ఉన్నాడు. ఆ నగరంలో ఉన్న వారందరూ కూడా అతన్ని గౌరవిస్తూ ఉన్నారు. ఒకరోజు సూర్య భార్య అతని వద్దకు వచ్చి, చూడండి, మీ చెల్లెలు మనకి చాలా సహాయం చేసింది, మీరు వెళ్ళి ఆమెను మన ఇంటికి తీసుకుని రండి అని అంటుంది. భార్య మాటలు విన్న సూరి సరే తీసుకుని వస్తాను అని చెప్పి తన చెల్లెలి ఇంటికి బయలుదేరాడు. ఇంటికి చేరుకుని ద్వారం వద్ద నిలబడ్డాడు. ముందు ముందుగా సుమతి తోటి కోడలే అతన్ని చూసి వెంటనే సుమతి వద్దకు వెళ్ళి, మీ అన్నయ్య వచ్చాడు అని చెప్తుంది. అప్పుడు సుమతి, నాకు ఏ అన్నయ్య లేడు, సరిగ్గా చూసావా, ఎవరో వచ్చి ఉంటారు అని అంటుంది. అప్పుడు తోటికోడలు, మీ అన్న ముందు వచ్చినట్లుగా రాలేదు, ఒక మహారాజులాగా రథంలో వచ్చాడు, అతని వెంట పనివాళ్లు కూడా ఉన్నారు, నువ్వు ఒక్కసారి వెళ్ళి చూడు అని అంటుంది. ఆ తోటికోడలు మాటలు నమ్మకుండా చాటుగా వెళ్ళి ద్వారం వైపు చూసింది. మహారాజులాగా వచ్చిన తన అన్నను చూసి ఆశ్చర్యపోయింది. అరే, మా అన్న మొన్నటి వరకు పేదరికంలోనే ఉన్నాడు కదా, ఇప్పుడేమో మహారాజులాగా దర్జాగా వచ్చాడు అని అనుకుంటుంది. వెంటనే అన్న వద్దకు వెళ్ళి ఎంతో ప్రేమగా అతడిని లోపలికి తీసుకుని వస్తుంది. గొప్పగా అందరి ముందు మర్యాదలు చేయడం మొదలుపెట్టింది. అన్నా, నన్ను క్షమించు, నా వల్ల నువ్వు చాలా కష్టాలను అనుభవించావు అని అంటుంది.
చెల్లెలు మాటలు విన్న సూరి, చెల్లమ్మా, నువ్వేమీ బాధపడకు, జరిగిందంతా మరిచిపో, నేను నిన్ను ఇంటికి తీసుకుని వెళ్ళడానికి వచ్చాను అని అంటాడు. ఇక చెల్లెలు సంతోషంగా అన్న వెంట పుట్టింటికి బయలుదేరింది. ఇంటికి చేరుకోగానే ఆ పెద్ద ఇంటిని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. నా అన్న చాలా ధనవంతుడయ్యాడు అని, అతని వద్ద చాలా ధనం ఉంది అని, ఇక నాకు మంచి మంచి కానుకలు ఇస్తాడు అని అనుకుంది. ఇక అతని భార్య ఆమెకు ప్రేమగా సేవలు చేస్తుంది. ఈ ధనమంతా ఆ చెల్లెలే ఇచ్చిందని అనుకుంటుంది అతని భార్య. అందుకే అంత ప్రేమగా సేవలు చేస్తుంది. ఇలా 7 రోజులు గడిచిపోయాయి. సూరి భార్య అతని వద్దకు వచ్చి, చూడండి, రేపే మీ చెల్లెలు అత్తగారింటికి వెళ్ళిపోతుంది. మీరు వెళ్ళి ఏదైనా ఒక మంచి కానుకను తీసుకుని రండి అని చెప్పింది. భార్య మాటలు విన్న సూరి అక్కడ నుండి ఒక చెప్పులు కుట్టే వ్యక్తి వద్దకు వెళ్ళి, అన్నా, నా చెల్లెలు కోసము మాట్లాడే చెప్పులను తయారు చెయ్యాలి. నడుస్తుంటే ఆ చెప్పులు మాట్లాడాలి. నువ్వు అలాంటి చెప్పులను చెయ్యగలవా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, నేను అలాంటి చెప్పులను చెయ్యగలను, కానీ దానికి చాలా ఖర్చు అవుతుంది అని అంటాడు. అప్పుడు సూరి, ధనం ఎంతైనా పర్వాలేదు, కానీ ఆ చెప్పులు వేసుకుని నా చెల్లెలు నడుస్తూ ఉంటే ఆ చెప్పులు గట్టిగా ఈ 9 మాటలు అందరికీ వినపడే విధంగా చెప్పాలి అంటూ వృద్ధురాలి రూపంలో ఉన్న లక్ష్మీదేవి చెప్పిన ఆ 9 జ్ఞానవర్ధకమైన మాటలను కూడా ఆ చెప్పులు కుట్టే వ్యక్తికి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. అందులో మొదటి మాట, ఎంత ధనం ఉన్నా కూడా మానవత్వం లేని అజ్ఞానులు పేదరికం అంచులలోనికే వెళ్తారు. ఎంత ధనం ఉన్నా కూడా నీ వద్ద ఉన్న ధనంతో పాటు మానవత్వం కూడా ఉండాలి. లేదంటే ఏదో ఒక సమయంలో పేదరికం తప్పకుండా వస్తుంది. ఇక రెండవది, మానవుడు ఏదో ఒక పనిని చెయ్యడానికి కృషి చెయ్యాలి. ఏ పని చెయ్యకుండా సోమరిపోతుగా ఉంటే తప్పకుండా పేదరికమే వస్తుంది. ఇక మూడవది, ఎప్పుడూ కూడా మనం ఒక పనిని చేస్తున్నప్పుడు అందులో ఉన్నత స్థానానికి చేరుకునే ప్రయత్నాన్ని చెయ్యాలి. ఏ పనిని చేసినా కూడా తనకంటూ ఒక ప్రత్యేకత ఉండి ఉండాలి. అలా చెయ్యకుండా ఒక పనిని ఒకే రకంగా చేసేవారికి జీవితంలో ఎటువంటి ఎదుగుదల కూడా ఉండదు. వారు పేదవారిగా మారే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. ఇక నాలుగవది, అజ్ఞానాన్ని తొలగించుకుని జ్ఞానాన్ని పొందాలి. ఏది జరిగినా కాలాన్ని నిందించకూడదు. తన పనిని తాను చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఐదవది, కర్మ ఫలితం ఎప్పుడూ కూడా మన అదృష్టం పైన ఆధారపడి ఉండదు. మానవుడు చేసే కష్టం పైనే ఆధారపడి ఉంటుంది. మనకి అదృష్టం లేదు కదా అని మనం చేసే పనిని ఎప్పుడూ కూడా ఆపకూడదు. మనం కష్టపడి పని చేస్తే మంచి ఫలితం తప్పకుండా లభించి తీరుతుంది. ఆరవది, ఎప్పుడు ఎదుటవారి ఎదుగుదలను చూసి ఏడుస్తూ ఎప్పుడు ఎదుటివారిని దూషించేవారు ఎప్పటికైనా పేదవారిగా మారే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. ఏడవది, పని చెయ్యడానికి భయపడేవారు, ఏదైనా పని చెయ్యడానికి సాకులు చెప్పేవారు ఎప్పుడూ కూడా ఉన్నత స్థానాలకు చేరుకోలేరు. వారు పేదరికాన్ని తప్పకుండా అనుభవిస్తారు. ఎనిమిదో విషయము, ఎప్పుడూ కూడా పేదవాడిని అవమానించడము, దూషించడము చెయ్యకూడదు. అలాగే దానం చెయ్యని వ్యక్తిని తన వద్ద ఎంత ధనం ఉన్నా కూడా చివరికి కష్టాలని అనుభవిస్తాడు. ఇక చివరిది, చెల్లమ్మ, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ధనం కన్నా మానవత్వము, రక్త సంబంధము చాలా గొప్పది. మానవత్వం లేని ధనము మన వద్ద ఎంత ఉన్నా కూడా అది వ్యర్థమే అంటూ ఆ 9 విషయాలు ఆ చెప్పులు కుట్టే వ్యక్తికి చెప్తాడు. ఆ 9 మాటలు వింటే నా చెల్లెల అహంకారం పోయి చేసిన తప్పును తెలుసుకుంటుంది అని అంటాడు. ఇక అతను చెప్పినట్లే మాట్లాడే చెప్పులను తయారు చేస్తాడు. అవి బంగారంతో వజ్రాలతో మెరిసిపోతున్నాయి. వాటిని తీసుకుని వెళ్ళి తన చెల్లెలకు కానుకగా ఇస్తాడు. బంగారు చెప్పులను చూసి ఆమె చాలా సంతోషిస్తుంది. ఇక మరునాడు ఉదయాన్నే ఆ చెప్పులను తీసుకుని తన అత్తవారింటికి వెళ్ళిపోయింది. అప్పుడు అత్తగారి ఇంటి వారి మీ ధనవంతుడైన అన్న ఏం కానుకలు ఇచ్చారు అంటూ అడుగుతారు. అప్పుడు సుమతి తన అన్న ఇచ్చిన బంగారపు చెప్పులను చూపిస్తుంది. చూడండి, మా అన్న నాకు బంగారపు చెప్పులను కానుకగా ఇచ్చాడు అంటూ వాటిని కాళ్లకు వేసుకుని నడుస్తుంది. ఆమె అడుగులు వేయగానే ఆ చెప్పులు గట్టిగట్టిగా ఈ 9 విషయాలను కూడా చెప్తాయి. ఇక చివరి విషయంగా, చెల్లమ్మ, కాలం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. ధనం కన్నా మానవత్వము, రక్త సంబంధము చాలా గొప్పది. మానవత్వం లేని వారి వద్ద ఎంత ధనం ఉన్నా కూడా వ్యర్థమే అంటూ ఆ 9 విషయాలను ఆ చెప్పులు చెబుతున్నాయి. ఆ మాటలు విని ఆమె అందరి ముందు చాలా సిగ్గు కలిగింది. తన అన్నకు తాను చేసిన అవమానాన్ని తెలుసుకుని బోరుని ఏడుస్తుంది. అప్పుడు అందరూ ఏం జరిగింది అంటూ అడుగుతారు. అప్పుడు సుమతి తన అన్నకు తాను చేసిన అవమానం గురించి చెప్తుంది. నాకు ధనం ఉన్నదనే అహంకారంతో మా అన్నను అవమానించాను, నాకు చాలా బాధగా ఉంది అంటూ ఏడుస్తుంది. ఏడుస్తున్న సుమతిని ఓదారుస్తూ తోటి కోడలి ఇలా అంటుంది. చూడు, జరిగిందేదో జరిగిపోయింది. దాన్ని నువ్వు ఇక మరిచిపో. ఇక ముందు అలా జరగకుండా చూసుకో. ఎవరైతే ధనం ఉన్నదని గర్వపడతారో వారి ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఎక్కువ కాలం ఉండదు. ఏ ఇంట్లో అయితే స్త్రీలను అవమానిస్తారో ఆ ఇంట్లోనూ లక్ష్మీదేవి ఉండదు. అలాగే ఎప్పుడూ గొడవలు పడే ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. ఎవరైతే ధనానికి విలువ ఇవ్వకుండా అవసరం లేని ఖర్చులు పెడతారో అలాంటి వారి ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. నువ్వు ఏమీ బాధపడకు అంటూ ఓదారుస్తుంది తన తోటి కోడలు. ఇక ఆ మాటలు విన్న సుమతికి అహంకారం పూర్తిగా తగ్గిపోతుంది. ఇక అప్పటి నుండి ఎవరిని తక్కువ చేసి చూడడం లేదు. అందరితో కలిసిమెలిసి ఉంటుంది. ఈ కథను ముగించిన మహాశివుడు నారద మహామునిని, నేను చెప్పిన ఈ కథలోని మంచి మాటలను ఎవరైతే పాటిస్తారో వాళ్ళు ఎప్పుడూ కూడా పేదవారు కాలేరు. అందరూ కూడా సుఖంగా జీవించవచ్చు అని అంటాడు. ఇక నారద మహాముని ఆయనకు నమస్కరించి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.